బస్టాండ్ ముందు టీ హోటల్ నడిపించుకుంటున్న మహిళ యజమాని పైన దాడికి పాల్పడుతున్న కొంతమంది ఆర్టీసీ డ్రైవర్లు కృష్ణమూర్తి గిరి రిటైర్డ్ ఉద్యోగులు కామారెడ్డి స్టాండ్ ముందు గత నలభై సంవత్సరాలుగా మామిళ్ల పోచయ్య మనెమ్మ హోటల్ నడిపించుకుంటూ జీవనం కొనసాగిస్తున్నారని కామిళ్ల మనెమ్మ కూతురు లక్ష్మి పైన కొంతమంది యూనియన్ల పేరుతో చెప్పుకుని హోటల్ నడిపించనీయకుండా అడ్డుకుంటున్నారని డబ్బులు ఇస్తేనే హోటల్ నడపనీస్తామని లేకపోతే నడిపించకుండా చేస్తామని అంటున్నారని మహిళలు అని చూడకుండా దౌర్జన్యానికి పాల్పడుతున్నారని మాకు కోర్టు స్టే ఆర్డర్ ఉందని కోర్టు స్టేని కూడా లెక్క చేయకుండా దౌర్జన్యంగా మా హోటల్ నడపడించకుండా చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు go. আ এয়িলন খ়াজা঑ডডিন আজােক঺্লেব ারঁাণ্ন সুন আিলারাজাজা এরা কাঁর ছাজারাহণ

రాత్రి మా హోటల్ తాళాలు హోటల్ నడిపించుకోకుండా పైసలు వసూలు చేయాలని చెప్పి హోటల్ నడిపించుకోవడం ఇబ్బంది పెడుతున్నారు తాళాలు తీసుకొస్త ఇబ్బంది పెడుతున్నారు పోలీసులు తీసుకొని పట్టిస్తున్నారు ఎంత ఇబ్బంది పెడుతున్నారో మాకు జీవితం ఆధారం మీద ఉన్నది హోటలే ఇంకేం ఆధారం లేదు మాకు మరి దయచేసి మాకు సాయం కోరుతున్నాం ఎక్కడి నుంచి మాకు సాయం వస్తాయి అందరికి పైసలు ఇస్తున్నాడు కృష్ణమూర్తి వాళ్ళు అల్లుడు అని చెప్పేసి మమ్మల్ని ధన్యాన్ని చేస్తున్నాడు మొత్తం ఆయన డ్రైవర్ అయినా కృష్ణమూర్తి గిరి మళ్ళీ ఇంకేంటి చెందరు రామచంద్ర అంకుల్ ఆయన అందరూ ఉన్నారు అందరు కలిసి మనం దౌర్జన్యం చేస్తున్నారు ఆడలను చూసి ఇతర ఉండమని చెప్పేసి కొంతమంది కల్పించి ముందు తాళాలేసి బయట కనిపిస్తలేదు చూపండి నలభై సంవత్సరాల నుంచి ఉంటారు మా దగ్గర మున్సిపల్ లైసెన్స్ ఉన్నది అన్ని ఉన్నాయి షేర్ కోట నుంచి కూడా షేర్ వచ్చింది అన్ని మా నాడ పేరు మీద ఉన్నాయి అన్ని ఉండాలి కూడా దౌర్జన్యం చేస్తున్నారు రాష్ట్రమూర్తి ఉన్నాడు రామచంద్ర ఉన్నాడు గిరి ఉన్నాడు రాజు అందరు మా దగ్గర కోర్టుకెళ్ళాము కోర్టు నుంచి అన్ని ఆధారాలు వచ్చినాయి మాకు ఆర్డర్ వచ్చింది అన్ని వచ్చినాయి అయినా కూడా వెళ్ళి కోర్టు కూడా కూడా దిక్కారం చేస్తారు వీళ్ళు కోర్టు న్యాయం ఇచ్చినాక కూడా వీళ్ళు అన్యాయం చేస్తే ఏవి ఎక్కడ పని న్యాయం చేస్తారు మాకు చెప్పండి కోర్టు కూడా వచ్చాక కూడా పోలీసులు మాకు సాయం చేస్తారు కోర్టు నుంచి వచ్చినా కూడా ఇక్కడ ఎవరు మాకు సాయం చేస్తారు ఇంకెక్కడికి వెళ్ళాలి మేము మాడవాళ్ళని చెప్పండి ఎవరు మాకు ఎవరు న్యాయం మేము మా కాడలు ఉన్నామని కోర్టుకి వెళ్ళాము లాయర్ కోర్టు అంది జడ్జి కూడా మాకు అన్ని ఓకే చేసి వచ్చారు ఇచ్చారు చెప్పి వీళ్ళందుకు లేస్తున్నారు చెప్పండి ఏ ఏదైనా కూడా కొంచెం కూడా భయం లేదు వాళ్ళకి ఆడలను చూసి ఇబ్బంది పెడుతున్నాం మీ మీకు వస్తున్నాం పట్టు మాకు వస్తున్నా కృష్ణమూర్తి ఇంకా దయచేసి ఎవరిని సాయం కోరుతున్నాం పోలీస్ స్టేషన్ సబ్మిట్ చేసిన కోర్టులో సబ్మిట్ చేసిన ఇబ్బంది పెట్టుకుంటా వాళ్ళందరూ కిరాయి వసూలు చేస్తారు కిరాయి అంటే ఆడని పైసేయండి ఆడని పైసేయండి లేకపోతే కొడతాం ఇట్లనే బెదిరిస్తారు అందరికి తీసుకొచ్చి మీ మోడల్ ఎక్కడికంటే వెళ్తాం చెప్పండి మూర్తి వీలై రామచంద్ర వీళ్ళందరూ కలిసి రిటైర్మెంట్ కలిపిస్తున్నాడు వంద మందికి కలిపి ఇబ్బంది పెడతారు ఇద్దరు మోడల్ ఎక్కడికంటే వెళ్తాము చెప్పండి ఎక్కడికైనా చెప్తారు మాకు ఎక్కడికైతే మేము ఈ చిన్న హోటల్ వాళ్ళకంటే గవర్నమెంట్ జాబ్స్ ఉన్నాయి అన్ని ఉన్నాయి కూర్చోవడం జాగా ఉన్నట్టు ఎవరికైనా జాగా ఉంటా రిటైర్మెంట్ వాళ్ళకి వాళ్ళకుందా డాక్టర్లకు రిటైర్మెంట్ జాగ్రత్త ఎందుకు వెళ్ళాలి చెప్పండి అక్కడికి వెళ్ళాలి డాక్టర్ ప్లేస్ అడగాలి మాకు ఇక్కడ గవర్నమెంట్ వాళ్ళకి మేము కూర్చుంటాం చెప్పి దౌర్జన్యంగా మా హోటల్ మీద దౌర్జన్యం చేయడం ఏంటి బయటకు వస్తారు కుర్చీలు వేసుకుంటారు మమ్మల్ని హోటల్ నడిపించుకోకుండా ఇబ్బంది పడుతున్నారు వీళ్ళందరూ కలిసి బెదిరిస్తారు ఇక్కడ ఎన్ని రోజుల నుంచి కాదు చాలా సంవత్సరాల నుంచి మమ్మల్ని ఇబ్బంది పడతారు మా నాయకు తాగడానికి పైసలు లేకపోతే ఆయన బెదిరిస్తుండే ఎన్ని సార్లు అయినా కూడా ఎవరు చెప్పుకోవాలి మేము అందరం చెప్పండి ఇద్దరు ఆడబడి ఉన్నాము ఈ కుర్చీలు ఎట్లా కూర్చోండి చూడండి రిటైర్మెంట్ జాగా ఈ ఆర్టీస్ ఆర్టీస్ అంటే గేట్ లోపల వరకే గేట్ బయట ఎందుకు ఆర్టీసీ ఎక్కడ ఉంది పోలీసు వాళ్ళకుందా రిటైర్మెంట్ జాగా డాక్టర్లకుందా ఈ ఇవాళ జీవితం ఎందుకుంటే ఇక్కడ ఎవరికి జాగ్రైంది ఇక్కడ ఏదో దంద చేసుకుంటారు దంద వేసుకుంటారు అక్కడ కోర్టు నుంచి స్టాండ్ వచ్చింది మాకు మాది మాకు హోటల్ ఓపెన్ చెప్పాలి మాది తాళలేశ్వరు గౌర్జన్యంగా కోర్టుకి పోలీసులు వచ్చి మళ్ళీ ముందుకు చూడండి ఎక్కడ మాకు న్యాయం జరుగుతలేదు ఇక్కడ ఇంకెక్కడికి వెళ్ళాలి స్టాండ్ వచ్చినాక కూడా మాకు న్యాయం జరుగుతలేదు ఇక్కడ దయచేసి మాకు సాయం చేయండి